కూడా అలాగనే చేసింది. తనకి మార్గం తెలియలా, తను ఆ పరిష్కారం ఎత్తుక్కోలా. మరి మీ ఎవరికైనా ఐడియా ఉందండి? తనకి పరిష్కారం లేక చిన్న ఆపద రాగానే కరెక్ట్ ఆన్సర్ చెప్పారు పాస్టమ్మ గారు. నిజంగా నయోమియే. తను ఫస్ట్ తన సిచ్యువేషన్ ఏంటండి, ఒక ఆశీర్వాదకరమైన ప్రదేశంలో ఉంది, దీవెనకరమైన దేవుడి చేత దీవింపబడిన బెత్లెహేం అనే ఊరిలో తను జీవిస్తూ ఉంది. కానీ చిన్న ఆపద, కరువు రాగానే వెంటనే అక్కడి నుంచి ఇన్న సంవత్సరాలు అక్కడ కాపడముండి ఆ సమస్తము తెలుసు, అక్కడ ఎటు వెళ్తే ఏముంటుంది, ఏం జరుగుతుంది, ఏం తెలుసు, సమస్తము కూడా ఆ ఊరి మొత్తాన్ని పెద్దలు అంటూ ఉంటారు కదా, పిండి పట్టేసినట్టు ఆ ఊరి మొత్తం కూడా సహజంగా ఆ స్త్రీకి తెలుసు. కానీ ఆలోచన లేక, అవగాహన లేక ఆ స్త్రీ ఏం చేసిందంటే అక్కడి నుంచి వెళ్ళిపోవడానికి, మోయాబు దేశానికి వెళ్ళిపోవడానికి ప్రయత్నం చేసింది. పరిశుద్ధ గ్రంథంలో రూతు గ్రంథము 1వ అధ్యాయం 1వ వచనము, 3వ వచనము, 5వ వచనం చదవండి. రూతు గ్రంథము 1వ అధ్యాయము 1వ వచనము, 2వ వచనము, 5వ వచనము.
న్యాయాధిపతులు ఏలిన దినములయందు దేశములో కరువు కలగగా
న్యాయాధిపతులు ఏలిన దినములయందు దేశములో కరువు కలగగా యూదా బెత్లెహేము నుండి ఒక మనుష్యుడు తన భార్యను తన ఇద్దరు కుమారులను వెంటబెట్టుకొని మోయాబు దేశమున కాపురమునుటకై వెళ్ళెను.
బెత్లెహేము నుండి ఒక మనుష్యుడు తన భార్యను తన ఇద్దరు కుమారులను వెంటబెట్టుకొని మోయాబు దేశమున కాపురముండుటకు వెళ్ళెను. ఆ మనుష్యుని పేరు ఎలీమెలెకు, అతని భార్య పేరు నయోమి.
ఆ మనుష్యుని పేరు ఎలీమెలెకు, అతని భార్య పేరు నయోమి.
అతని ఇద్దరు కుమారుల పేర్లు
అతని ఇద్దరి కుమారుల పేర్లు మక్లోను, కిల్యోను.
మహ్లోను, కిల్యోను. వారు యూదా బెత్లెహేము వారైన ఎఫ్రాతీయులు.
వారు యూదా బెత్లెహేము వారైన ఎఫ్రాతీయులు.
వారు మోయాబు దేశమునకు వెళ్ళి అక్కడ కాపురముండిరి.
వారు మోయాబు దేశమునకు వెళ్ళి అక్కడ కాపురముండి నయోమి పెనిమిటి అయిన ఎలీమెలెకు చనిపోయిన తరువాత ఆమెయు ఆమె ఇద్దరి కుమారులను నిలిచి.
వారు ఇంచుమించు పెనిమిటి అయిన ఎలీమెలెకు చనిపోయిన తరువాత ఆమెయు ఆమె ఇద్దరు కుమారులను నిలిచి ఉండిరి.
అలాగే 5వ వచనం చదవండి.
వారు ఇంచుమించు 10 సంవత్సరములు అక్కడ నివసించిన తరువాత
వారు ఇంచుమించు 10 సంవత్సరములు అక్కడ నివసించిన తరువాత మక్లోనును కిల్యోనను ఇద్దరు కుమారులను చనిపోయిరి.
మహ్లోను, కిల్యోనును ఇద్దరును చనిపోయిరి.
హల్లెలూయా. ఎంత ఎంత ఆలోచన లేని జీవితం అండి. ఆశీర్వదింపబడి దేవుని చేత దీవించబడిన ఆ దేశము నుంచి బెత్లెహేము, ఈ స్త్రీ ఒక యూదులకు సంబంధించిన స్త్రీ, యూదుల్లో నుంచి వచ్చిన స్త్రీ, తన వంశం యూదా వంశము. కానీ తను ఆశీర్వదింపబడిన దేశము నుంచి చిన్న కరువు సంభవించగానే మనం కూడా అంతే కదా, ఆశీర్వాదాలు పొందుకున్నంత కాలము మనము సంఘములకు వెళ్తూ ఉంటాం. మనం ఎక్కడైతే పునాది వేసామో అక్కడికి వెళ్ళినప్పుడు మొదట్లో మనం ఆశీర్వదింపబడినంత కాలం అది చెప్తాం, ఇది చెప్తాం, ఆ పాస్టర్ గారు చేయి చాలా మంచిదమ్మా, ఆ విశ్వాసులు మా కోసం ప్రార్థన చేస్తారు, ఆ సంఘము చాలా సహకారిగా ఐక్యత కలిగి సహోదర ప్రేమతో జీవిస్తూ ఉంటుంది అని చెప్పని మొదట్లో బాగా చెప్పుకుంటాం. చిన్న శ్రమ రాగానే వేరొక సంఘానికి వెళ్ళినప్పుడు ఎంత అవహేళనగా మాట్లాడతామండి, ఎంత అన్యాయంగా మాట్లాడతాము, అంత మర్చిపోతాం. అమ్మో ఆ సంఘానికి వెళ్తే అన్ని శ్రమలే అంటావు, ఆ పాస్టర్ గారి చేయి మంచిదే కాదంటావు, ఆ సహోదరులు మంచోళ్ళే కాదంటావు, అసలు ఆ సహోదర ప్రేమ అనేదే ఆ సంఘంలో లేదంటావు. మరి మొదట ఆశీర్వదింపబడినప్పుడు, మొదట సంతోషంగా ఉన్నప్పుడు, దీవెనలు పొందుకున్నప్పుడు ఏమైంది? ఆ వాగ్దానం, ఆ మాట తీరేమైంది? ఇక్కడ నయోమి కూడా అదే చేసింది.